తిరుమల శ్రీవారిని దర్శించుకున్న మాజీ మంత్రి డీఎల్ రవీంద్రారెడ్డి. తిరుమలలోని శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని మాజీ మంత్రి డీఎల్ రవీంద్రారెడ్డి దర్శించుకున్నారు. బుధవారం ఉదయం విఐపి విరామ సమయంలో కుటుంబ సభ్యులతో కలసి స్వామి వారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేదపండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయ అధికారులు స్వామి వారి తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. ఆలయం వెలుపల మాజీ మంత్రి డీఎల్ రవీంద్రారెడ్డి మీడియాతో మాట్లాడుతూ జగన్ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేశారని విమర్శలు చేశారు. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి విషయంలో జగన్ పెద్ద తప్పు చేశాడని ఆరోపించారు. చెవిరెడ్డి సహాయంతో ఇంటివద్దే శ్రీవారి ఆలయాన్ని రీక్రియేట్ చేయడం హేయమైన చర్యగా అభివర్ణించారు. తిరుమలకు జంటగా రావాలే కాని ఇలా చేయడం చాలా పాపమన్నారు. ఆ పాపానికి తగ్గట్టుగానే జగన్కు ప్రతిపక్ష హోదా కూడా దేవుడు కల్పించలేదన్నారు. మళ్లీ రాష్ట్రం చంద్రబాబు పాలనలో అభివృద్ధి పథంలో ముందుకు వెళ్తుందని ధీమా వ్యక్తం చేశారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసినాడు. అది కాకుండా ఆయన వెంకటేశ్వర స్వామికి సంబంధించి చాలా పెద్ద తప్పు చేసినాడు. తను కానీ తన భార్య కానీ వెంకటేశ్వర స్వామి దగ్గర దర్శనానికి రాకుండా ఒక చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి సాయంతో రీక్రియేట్ చేశారు. ఎక్కడ? తాడేపల్లిలో. అది ఒక పెద్ద పాపము. దానికి పనిష్మెంట్గా కనీసం ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదు భగవంతుడు. ఏది ఏమైనా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రాష్ట్రం మరీ మళ్ళీ ముందుకు పోతుందని ఆశిస్తున్నాను.